శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పై ఆరవ శ్లోకము. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కుళామృతైక రసిక కుల సంకేతపాలిని. మూలమంత్రాత్మిక ఈ నామము వివాహ సంబంధ దోషాలు పోవడానికి, మహాదారిద్ర్యం తొలగడానికి. తన మూలమంత్రమైన పంచదశి మహామంత్రమును తన స్వరూపముగా గల లలితామాతకు నమస్కారము. మూలకూటత్రయ కళేబర ఈ నామము శారీరక మానసిక రోగాలు తొలగడానికి. వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి ఈ మూడు కూటములు తన శరీరముగా గల లలితామాతకు నమస్కారము. కుళామృతైక రసిక ఈ నామము వెన్నునొప్పి నివారణకు, కుండలిని శక్తి జాగృతం చేసుకోవాలి అనేవారికి. దేహమే కుళం. కుండలిని శక్తి ద్వారా సాధకులకు అమృతత్వాన్ని అందించి ఆనందించే లలితామాతకు నమస్కారము. కుల సంకేత పాలిని ఈ నామము బుర్ర పనిచేయక జ్ఞాపక శక్తి నశించిన వారికి, బుద్ధి పనిచేయని వారికి. అమ్మవారిని ఎలా ఆరాధించాలో తెలిపే సాంప్రదాయమే కుల సంకేతము. వంశపారంపర్యంగా వచ్చిన మంత్రాలతో గాని, గురువుల ద్వారా పొందిన మంత్రాలతో గాని తనని భక్తి శ్రద్ధలతో అనుష్ఠానం చేసేవారిని, తమ తమ వర్ణాశ్రమ ధర్మాలను పాటించు వారిని పాలించి కాపాడు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.